మా జర్నీ వ్లాగ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి, అస్సలు మిస్ కావద్దు. ఎందుకంటే ఇంతమందితో జర్నీ అంటే అస్సలు టైం తెలియదు. ఫైనల్గా భువనేశ్వర్లో 3 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత మా ట్రైన్ అయితే వచ్చేసింది. హ్యాపీగా ఒక్కొక్కరు అయితే ఎక్కుతూ ఉన్నారనమాట. అమ్మ మా నాన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళైతే ఎప్పుడు కూడా వారణాసి, కాశీ అవి వెళ్ళలేదు. సో అందుకోసం వాళ్ళు కూడా వచ్చారు. మా అక్క వాళ్ళు అందరం కలిసి, పిల్లలు అయితే అస్సలు ఇబ్బంది పెట్టలేదు. ఇంకా ఎంతమంది ఉన్నారు కదా, గేమ్స్ అన్నీ కూడా ఆడుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఇదైతే నైట్కి తెచ్చుకున్న పులహార అయితే అందరం కలిసి తిన్నాము, గేమ్స్ అన్నీ ఆడుకున్నాము. అస్సలు టైం తెలియదు. 24 అవర్స్ జర్నీ అనమాట, అలాగే గడిచిపోయింది. ఇంకా పిల్లలందరూ పైకి అయితే వెళ్ళిపోయారు. సో ఫైనల్గా మార్నింగ్ అయితే వచ్చేసింది. ఇంకా దిగడానికి అయితే రెడీగా ఉన్నాము. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంకా అక్కడ నుండి అయితే ఫ్రెష్ అయిపోయి ఏం చేసి ఏమేమి గుళ్ళకి వెళ్ళాము ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, మిస్ కావద్దు. నిజంగా వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఎంతమందితో ఎప్పుడైనా జర్నీ చేశారా? ఒకవేళ చేసుంటే అయితే వీడియోలో కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా దిగడానికి అయితే రెడీ. Bye bye.